వాడలేదా?
వాడా వాడా ఖాళీ ఖాళీ ప్లేస్లోనే వాడిచ్చాడు.
వాడాం. ఈ రోడ్డు ఇక్కడ వాడదామని ఆగాం. ఇలాంటి రోడ్లు.
ఇప్పుడు నిన్నటి క్లాసులో మనం క్లచ్ రిలీజ్ చేసి ఎక్సిలేటర్ ఎలా వాడాలి, మళ్ళీ క్లచ్ నొక్కి కాలు బ్రేక్ మీదకి ఎలా రావాలి అనే దాని గురించి చూసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? క్లచ్ వదిలి యాక్సిలేటర్ వాడి
హ్మ్.
మళ్ళీ కొద్దిగా క్లచ్ నొక్కి బ్రేక్ మీద కాలు తెచ్చుకొని గేర్ న్యూట్రల్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ గేర్ న్యూట్రల్ నువ్వు చేస్తే నెక్స్ట్ స్టెప్ రెండో గేర్ ఎలా వేయాలో వచ్చింది. నువ్వు అలా ఏం చేయకుండా ఇలాగే వెళ్ళిపోతున్నావు అనుకో, మనం నేర్చుకోవాల్సిన టైము టక్కనే అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అందుకని రోడ్డు ఫ్రీగా ఉంది, యాక్సిలేటర్ మీద కాలు పెట్టు,
హ్మ్.
వాడు. అలా ఊపుగా కాదు, స్మూత్గా.
హ్మ్.
ఏదో వాడమన్నారు కదా అని చెప్పి మనం దాని మీద నించోకూడదు. ఓన్లీ వేళ్లతో క్లాస్గా సౌండ్ రాకుండా స్లోగా ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి యాక్సిలేటర్ని.
వాడినా మళ్ళీ?
ఎందుకులే, పక్కన కుర్చీలు వేసుకొని కొద్దిగా పెద్ద కపుల్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళ మధ్యలో వాళ్ళని టెన్షన్ పెట్టకూడదు.
మళ్ళీ మనం తీసుకుంటారు
వాళ్ళని దాటేసినాక అప్పుడు స్లోగా
ఒక కప్పు ఇచ్చి.
జస్ట్ కొంచెమే. ఇలానా?
ఒక లెవెల్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు క్లచ్ నొక్కాలి, ఇంకా ఎక్సిలేటర్ క్లచ్ వదలకూడదు.
ఆ! వదల్లా.
ఎందుకు? బండి చక్కగా ఫ్లో అవుతుంది.
హ్మ్.
ఈ ఫ్లోలో మనం ఎన్ని రకాలుగా ఆలోచించవచ్చో అన్ని రకాలుగా ఆలోచించుకోవాలి. రైట్కి తిప్పాలి, కొద్దిగా వదలాలి, మళ్ళా నొక్కాలి వెంటనే.
హ్మ్. ఓకే.
అలా డ్రైవింగ్ మీద కాన్ఫిడెన్స్ రావాలి, బాగా కాన్ఫిడెన్స్ పెరగాలి. ట్రాఫిక్లో అయినా నేను బండి బాగా నడపాలి అంటే క్లచ్ మెయిన్ పార్ట్ అన్నమాట.
హ్మ్.
క్లచ్ వస్తే రిమైనింగ్ డ్రైవింగ్ మొత్తం ఇవాళ కాకపోతే రేపు వచ్చింది, రేపు కాకపోతే ఎల్లుండి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు నువ్వు రైట్ టర్న్లు తీసుకోవాలనుకున్నప్పుడు ముందుగానే యూ అంటే కరువులాగా తిరగాలి.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఎలా తిరిగావు? ఎల్ షేప్లో తిరిగావు.
హ్మ్.
ఆర్టీఓ ఆఫీసులో కూడా ఎల్ షేపులు ఉండవు ఎక్కడ, కరువులాగే ఉంటాయి అన్ని టర్నింగ్లు కానీ ఎయిట్లు వేయటం కానీ ఏదైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనం లేరు, రోడ్డు క్లియర్గా ఉంది కాబట్టి యాక్సిలేటర్ వాడు
హ్మ్. క్లచ్ క్లచ్ చేయలేదు.
వాడు వాడి క్లచ్ నొక్కామన్నమాట.
ఆ!
నేను గమనించలేదులే, వీడియో తీసుకునే దాంట్లో ఉన్నా.
ఆ!
ఇప్పుడు మళ్ళా క్లచ్ రిలీజ్ చేసి యాక్సిలేటర్ వాడు. ఇప్పుడు క్లచ్ నొక్కు. ఇప్పుడు గేర్ న్యూట్రల్ చేయి. నువ్వు గేర్ న్యూట్రల్ చేసినా సరే బండి ఫ్లోలో వెళ్ళిపోతూ ఉండిద్ది. ఎందుకంటే మనం గేర్లు మార్చుకొని స్పీడ్ పెంచుకోవడం అనేది మొత్తం వెహికల్ రన్నింగ్లోనే ఉన్నప్పుడే చేసిన పని అనమాట.
ఇప్పుడు ఇలా స్లో అయినప్పుడు
బండి ఆపుకొని గేర్లు వేసుకోం, మళ్ళీ స్లో అవుతుంది కాబట్టి పక్కాగా ఒకటో గేరే వేయాలి. Very good. ఇలా న్యూట్రల్ చేసుకొని మళ్ళీ స్లో అయ్యి మళ్ళీ ఒకటో గేర్ వేసుకోవటం అనేది మెయిన్. ఎందుకంటే మనం చాలా చోట్ల స్పీడ్ బండి నడుపుతూ ఉంటాం, ఒకసారిగా స్పీడ్ బ్రేకర్ వచ్చింది లేదా ఒకసారిగా ట్రాఫిక్ వచ్చింది. అలాంటప్పుడు మనం ఏ గేర్లో ఉన్నా సరే న్యూట్రల్ చేసుకొని ఒకటో గేర్లోకి వెళ్ళడానికి ట్రై చేయాలి. ఒకటో గేర్లో వెళ్ళడానికి ఎందుకు ట్రై చేయాలి అంటే మనం ఇంజన్ ఆగకుండా బండి నడపాలి, బండి ముందుకు వెళ్ళాలి అంటే ఒకటో గేర్లోనే అది సాధ్యం. నువ్వు ట్రాఫిక్ ఉన్న చోట రెండో గేరో మూడో గేరో నాలుగో గేరో వేసుకుని వెళ్ళావనుకో, అప్పుడు ఏం జరిగిద్ది? బండి ఆగిపోయిద్ది.
స్పీడ్.
క్లచ్ రిలీజ్ చేయంగానే బండి ఆగిపోయిద్ది. అదే ఒకటో గేర్లో ఉంటే ఏం జరిగిద్ది? నీ నలిపే వాళ్ళు కొత్తగా ఉన్నా సరే, వాళ్ళకి సగం సగం డ్రైవింగ్ తెలిసినా సరే ఇంజన్ ఆగకుండా ఆ ఒకటో గేర్ అనేది చక్కగా ముందుకు తీసుకెళ్ళిపోయిద్ది అనమాట. అందుకని ఏం చేయాలంటే మనం ఎక్కడైనా సరే ట్రాఫిక్లో ఉన్నప్పుడు కంపల్సరీగా మనం ఒకటో గేరు వాడటానికే ట్రై చేయాలి. ఇలా చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు ఇలాంటి టిప్స్ పాటించండి. ఇవాళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.